ఇది ఈ విషయం మాట్లాడలేదు. హ్మ్. హ్మ్.
అలాగే పార్టీ నాయకులతో కూడా మాట్లాడినట్టు ఎక్కడా కనిపించలే,
అంటే అందరికీ సమావేశాలు ఏ జరుగుతున్నాయా?
ఏమీ జరగలేదుగా. ఆయన హైదరాబాద్లో ఉన్నారు, వీళ్ళందరూ ఇక్కడే ఉన్నారు, అచ్చెన్నాయుడు వీళ్ళంతా.
హ్మ్. అవును. ఆహ్, వీళ్ళు టెలికాన్ఫరెన్స్‌లో వీడియో
ఈవెన్ పవన్ కళ్యాణ్ లేదు, అది కూడా జరగలేదు. అది కదా అనేది. అసలు ఏం కాదు జరిగినాయి మీటింగ్స్ ఈ రోజు వరకు?
హ్మ్.
చంద్రబాబు గారు చిన్న మీటింగ్ పెడితే అరగంటకు ఒక బ్రేకింగు, గంటకి ఒక ఫోన్ ఇన్ను నడిచేటటువంటి కథ మనకి ఆంధ్రప్రదేశ్లో మీడియా పరంగా చూసుకుంటే.
హ్మ్. హ్మ్.
లేదు వాళ్ళ సోషల్ మీడియా ద్వారా లీక్ చేస్తారు, రకరకాలు ఉన్నాయి వాళ్ళ సోర్సెస్.
హ్మ్.
ఈ పాటికి మొత్తం రచ్చరచ్చ అయిపోవాలి.
హ్మ్.
కానీ వాళ్ళ సోషల్ మీడియాని నిర్లిప్తంగా కూర్చుని ఉంది.
హ్మ్.
ఇంకోటి, అందరికంటే కూడా బాబు గారి ఆత్మ అయినటువంటి రాధాకృష్ణ గారి ఎడిటోరియల్ కాలంలో రాసిన దాన్ని చూస్తుంటేనే బా పొత్తు ఖరారే తప్పదు, కానీ వాళ్ళ షరతులకు ఒప్పుకోవాల్సిన పరిస్థితులలో దిగుతున్నాడు చంద్రబాబు అనే రూట్లో రాసుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
అంటే ఈయన ప్రపోజల్కి వాళ్ళ ఆలోచనకి పూర్తి భిన్నంగా ఉంది, ఈయన ఆలోచనకి వాళ్ళ ఆలోచనకి పూర్తి భిన్నంగా ఉంది కాబట్టినే సమస్య ఏదో వచ్చింది.
అదే అంటున్నాను. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి, వీళ్ళకిచ్చి ప్లస్ జనసేనకిస్తే ఎలాంటి పరిస్థితి వస్తుందో అన్న సంక్షోభం ఒకటి ఉంది.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
కనీసం వీళ్ళిద్దరికి కలిపి ముప్పై ఇవ్వాలనుకుందాం సింపుల్గా, ముప్పై అనుకుంటే ముప్పై మంది తెలుగుదేశం వాళ్ళు తగ్గుతారు, నెంబర్ వన్.
ఇద్దరు కలిపి. అదే అంతే. ఆ! హ్మ్. హ్మ్.
రెండవది, అన్నిటికంటే ఈయన భయపడుతున్నది ఏంటంటే శాశ్వతంగా మైనారిటీ ఓట్లు కోల్పోతామనేది.
హుహు. హ్మ్.
శాశ్వతంగా క్రిస్టియన్, ముస్లిం, ముస్లింల్లో దగ్గర దగ్గరగా ముప్పై లక్షల ఓట్లు ఉన్నాయి ఆంధ్రాలో.
హ్మ్. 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 హ్మ్.
క్రిస్టియన్లో అంటే ఎస్సీ ఎస్టీ కన్వర్టెడ్ కోటి పది లక్షలు, కోటి పదిహేను లక్షలు ఉన్నారు.
హ్మ్.
దాదాపుగా ఎస్సీల్లో వందకి ఎనభై శాతం మంది కన్వర్టెడ్, పేరుకి ఎస్సీ అని ఉంటారు కదా.
హ్మ్. హ్మ్.
అట్లాగే డైరెక్ట్ క్రిస్టియన్స్ ఒక పదిహేను ఇరవై లక్షల మంది ఉన్నారు.
హ్మ్.
అంటే దగ్గర దగ్గరగా ఒక కోటి యాభై లక్షలు వేసుకోవాలి.
అవును.
ఈ కోటి యాభై లక్షల్లో ఎనభై శాతం మంది వ్యతిరేకిస్తారు అనేటువంటి ఒక భయం.